ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. నూట పదహారవ కీర్తన ఆరవ చరణము. నీవు కృంగిన కృంగి ఉన్నప్పుడు నిన్ను కాపాడేది, నిన్ను రక్షించేది, నిన్ను హత్తుకునేది మన దేవుడు మాత్రమే. అయితే నువ్వు కృంగిన స్థితిలో ఉన్నప్పుడు నీ స్నేహితులు, నీ బంధువులు, నీ తల్లిదండ్రులు లేదా నీ అనుకున్న వారు ఎవరైనా సరే వీరందరూ నిన్ను విడిచి వెళ్ళిపోతారు. నీ ముందు ప్రేమగా నటిస్తూ నీ వెనకమాల నిన్ను తిడుతూ నిన్ను ఉంటే నువ్వు లేకపోతేనే బాగుండు అని అనుకునే పరిస్థితి రావచ్చు. కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వు నువ్వు మనుషులు నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యం చెప్తుంది. కనుక నీవు నీకు సమస్య వచ్చినప్పుడు మొట్టమొదటిగా నువ్వు చేయవలసిన పని నీ పక్కన ఉన్న వారికి ఆ యొక్క సమస్యని నీవు వివరించుకోవడం కాకుండా మోకరించి చేతులు జోడించి, దేవా నీవే శరణము, నాకు ఈ సమస్య ఉంది, నేను కృంగిపోయి ఉన్నాను, నా అనుకున్న వారు ఎవరు నాకు సహాయం చేయటం లేదు, నీ ఒక్కడివే నాకు సహాయకుడవయ్యా, నాకు సహాయానికి రావా అని ఒక్కసారి నువ్వు దేవుణ్ణి అడిగి చూడు. నీవు కృంగినటువంటి సమయంలో దేవుడు నీకు సహాయం చేస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. ఒక తండ్రి వల్ల నిన్ను చేరదీసి ఒక మంచి బిడ్డగా నిన్ను చూసుకుంటూ ప్రేమను పంచువాడు దేవుడైన దేవుడు ఒక్కడే. కనుక నీవు ఏమాత్రం భయపడవద్దు, నీరసించవద్దు, కృంగిపోవద్దు, సొమ్మసిల్లవద్దు. నీ సొమ్మసిల్లున్నటువంటి ఆ యొక్క జీవితంలో నుంచి, అలుపులో నుంచి, ఓటమిలో నుంచి దేవుడు ఈ దినమున నీకు గొప్ప రక్షణను, ఆదరణను, ప్రేమను దయచేయునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము యేసయ్య. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న తండ్రి, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, కృంగినటువంటి వారిని దేవ రక్షించేవాడవు నీ ఒక్కడివే నాయన. మీరే తండ్రి నాయన సహాయకు సహాయం చేయడానికి త్వరగా రండి నాయన. తండ్రి, ఎంతమంది సమస్యలతో ఉన్నారో ఆ సమస్యల్లో నుంచి విడుదల కలిగించవా యేసయ్య. నేను ప్రాధేయపడుతున్నాం, అడుగుతూ ఉంటుండగా తండ్రి ప్రతి ఒక్క సమస్య యేసు నామంలో లయమైపోవునుగాక. ఆమేన్. మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాము తండ్రి. ఆర్థిక సమస్యలు లయమైపోవునుగాక యేసు నామంలో. వివాహ సమస్యలతో ఎంతమంది బాధపడుతున్నారో తగినటువంటి భాగస్వామితో వారిని మీరు ఐక్యపరచండి, జతపరచండి. బిడ్డలు లేకుండా ఎన్నో సంవత్సరాలుగా చీకటి జీవితంలో ఉండిపోయి బయటికి రాలేని పరిస్థితుల్లో కృంగిపోయి ఉన్నారు, వారి గర్భాలను తెరవా యేసయ్యా, ముట్టి స్వస్థపరచండి తండ్రి. నరనరాన్ని మీరు ముట్టండి దేవా, సంపూర్ణమైనటువంటి సౌభాగ్యాన్ని దేవా వారికి అందించమని వేడుకుంటున్నాము దేవా, సహాయం చేయండి తండ్రి.
ఎంతమంది ఆర్థిక సమస్యలతో ఉన్నారో, కొట్టుమిట్టతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారో, మన ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. బలహీనులకు బలం చేకూర్చండి నాయన. నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి దేవ. ఉద్యోగం లేని వారి కోసం ప్రార్థిస్తున్నాము తండ్రి. తగినటువంటి ఉద్యోగాన్ని వారికి అందించి తగినటువంటి చేతి పనిని వారికి అందించమని వేడుకుంటున్నాం యేసయ్య. సహాయం చేయండి తండ్రి. ఈ దినమున ఎంతమంది చిన్న బిడ్డలు ఉన్నారు, యవన బిడ్డలు, వృద్ధులు ఉన్నారు, ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించండి. క్షేమాభివృద్ధిని వారికి వారి కుటుంబాలకు కలుగ చేయండి. వ్యసనాల బానిసత్వం నుంచి విడుదల కలిగించండి. సిగరెట్ బానిసత్వం నుంచి విడుదల దేవ, తాగుడు బానిసత్వం నుంచి విడుదల దేవా తండ్రి నాయన. తండ్రి మోహపు చూపుతో ఉన్నవారు నాయన వారి కనులో తండ్రి మరి మంచి మనసుల మనసులో తండ్రి నాయన వారి కన్నులతోనూ మనసుతోనూ పాపం చేయకుండా తండ్రి హృదయములను కొలిచేవారుగా వారిని ఉంచండి దేవ. సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. మన ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోనండి. ఆ యొక్క పరీక్షల్లో మంచి విజయాన్ని వారికి దయచేయండి. పైనుండి వచ్చి పవిత్రమైన జ్ఞానాన్ని వారికి అందించి గొప్ప విజయం వారికి క్షేమాన్ని విజయాన్ని కలుగు చేయమని వేడుకుంటున్నాం దేవ. తండ్రి కృంగిన స్థితిలో ప్రతి ఒక్కరు ఎంతమంది అయితే ఉన్నారు ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరు జ్ఞాపకం చేసుకునండి. వెలుగుమయం చేయండి. వారి జీవితాలనైనా చీకట్లో నుంచి మీరు తీసుకొచ్చి విడుదల కలిగించండి. వెలుగులో నింపమని వేడుకుంటున్నాం దేవ. ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ మా ప్రియ ప్రభు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ శక్తి గల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.